Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో దోశ విత్ చట్నీని ప్రిపేర్ చేస్తున్నానండి. దోశలు రెడ్ కలర్లో రావాలంటే అలాగే క్రిస్పీగా రావాలంటే పిండిని ఎలా ప్రిపేర్ చేయాలో కూడా చూపిస్తున్నాను. అలాగే దోశకు కాంబినేషన్గా మిరపకాయ పచ్చడి కూడా ప్రిపేర్ చేస్తున్నాను. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. మరి దోశ పిండిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? దోశ పిండిని ప్రిపేర్ చేయడానికి ముందుగా నేను ఇలా రేషన్ బియ్యాన్ని మినపగుండ్లను తీసుకొని ఇలా మూడు గంటల పాటు నానబెట్టుకున్నాను. మూడు గంటల తర్వాత మనకు రైస్ ఇలా నాని ఉంటుంది. మరి ఈ రైస్ను నీట్గా కడిగి మిక్సీ పట్టుకుందాం. మరి మిక్సీ పట్టడానికి ముందుగా ఒక మిక్సింగ్ జార్ తీసుకొని మనం మూడు గంటల పాటు నానబెట్టుకున్న బియ్యాన్ని అలాగే మినపగుండ్లను ఇలా ఒక మిక్సింగ్ జార్లోకి వేసుకోవాలి. ఇలా బియ్యాన్ని మినపగుండ్లను మిక్సింగ్ జార్లో వేసుకుని అలాగే కొద్దిగా వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకుందాం. మనం మిక్సీ పట్టుకున్న దోశ పిండిని ఇలా ఒక బౌల్లోకి వేసుకోవాలి. చూస్తుండ చూడండి, పిండి ఇలా ఫైన్ పేస్ట్ లాగా రెడీ అవ్వాలి. మరి మనం మిక్సీ పట్టుకున్న బియ్యం దోశ పిండిని మొత్తాన్ని కూడా ఇలా ఒక బౌల్లో వేసుకుని కలిపి చూడండి. చూడండి, నేను మిక్సీ పట్టుకున్న దోశ బ్యాటర్ ఇలా ఫైన్గా పేస్ట్ లాగా రెడీ అయింది. మరి ఈ దోశ బ్యాటర్ను పన్నెండు గంటల పాటు పులియనిద్దాం. నేను నైట్ పిండిని మిక్సీ పట్టి పెట్టుకున్నాను. మరి మార్నింగ్కు పిండి ఇలా బాగా పొంగి ఉంది. పిండిని అగో ఇలా కలిపి చూడండి. చూడండి పిండి ఎంత బాగా పొంగి ఉందో. మరి ఇలా పొంగి ఉన్న పిండిని మనం దోశకు ఎంత బ్యాటర్ కావాలో అంత బ్యాటర్ను మాత్రం ఇలా ఒక బౌల్లో వేసుకుందాము. నేను దోశలు వేసుకోవడానికి ఇలా ఒక బౌల్ తీసుకొని దోశ పిండిని వేసుకుంటున్నాను. ఇలా దోశకు కావాల్సిన పిండిని ఒక బౌల్లో వేసుకుందాము. అలాగే దోశలు మనకు రెడ్ కలర్గా రావడానికి, క్రిస్పీగా రావడం కోసమని రెండు స్పూన్ల శనగపిండిని వేసుకోవాలి. ఇలా రెండు స్పూన్ల శనగపిండిని వేసుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోండి. అలాగే దోశల కోసమని మనం కొద్దిగా సోడాను వేసుకోవాలి. అలాగే శనగపిండి వేసుకున్నాం కాబట్టి కొద్దిగా అంతే కొద్దిగా వాటర్ను వేసుకొని శనగపిండి, ఉప్పు, వంట సోడా అన్నీ బాగా మిక్స్ అయ్యేలా పిండి మొత్తాన్ని బాగా కలపండి. శనగపిండిని ఉండలు లేకుండా ఇలా ఫైన్ పేస్ట్ లాగా కలుపుకోవాలి. చూడండి నేను ఎలా ప్రిపేర్ చేశానో. ఈ విధంగా మొత్తం పిండిని కూడా లూజ్గా దోశ బ్యాటర్ లాగా కలుపుకోవాలి. పిండి ఉండలు లేకుండా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు దోశ పిండిని పక్కన పెట్టుకుని చట్నీని ప్రిపేర్ చేసుకుందాం. చట్నీని ప్రిపేర్ చేసుకోవడానికి ఇలా నేను చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, అలాగే చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, చిన్నగా కట్ చేసుకున్న టమాటా, అలాగే గుడ్డలు.
ఈ నాలుగింటి కాంబినేషన్తో మనం ఈరోజు పచ్చిమిర్చి పచ్చడిని ప్రిపేర్ చేస్తున్నాం. మరి పచ్చడిని ప్రిపేర్ చేయడానికి స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకొని పల్లీలను వేసుకోవాలి. పల్లీలను వేసుకొని స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను వేయించుకోవాలి. స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే పల్లీలు పైన మాడిపోయి లోపల కుక్ అవ్వవు. అందుకోసమని స్టవ్ను స్లో ఫ్లేమ్లో పెట్టుకొని పల్లీలను వేయించుకోవాలి. పల్లీలు ఈ కలర్లో వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకొని పల్లీలను పక్కకు తీసుకుని చల్లార్చుకుందాం. పల్లీలను వేయించుకుని పక్కకు తీసుకున్న తర్వాత పచ్చిమిర్చిని కూడా వేయించుకుందాం. అదే బాండీలోనే ఫ్రైకి సరిపడా ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేడి అయ్యాక మనం చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న పచ్చిమిర్చిని వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకుందాం. ఇలా మనం కట్ చేసుకొని పెట్టుకున్న పచ్చిమిర్చి అన్నిటిని కూడా ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చిని ఇలా ఆయిల్లో కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం చిన్నగా కట్ చేసుకుని పెట్టుకున్న ఆనియన్స్ను వేసుకోవాలి. ఆనియన్స్ను కూడా ఆయిల్లోనే కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ను పచ్చిమిర్చిని ఇలా ఆయిల్లో కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసుకోవాలి. టమాటా ముక్కలను కూడా వేసుకొని ఇలా ఆయిల్లోనే కొద్దిసేపు ఫ్రై చేసుకుందాం. మనం వేసుకున్న టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ కూడా మెత్తగా మగ్గేంత వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. చూడండి, టమాటాలు పచ్చిమిర్చి అన్నీ ఎలా మగ్గిపోయాయో. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటన్నిటిని పక్కకు తీసుకొని చల్లార్చుకుందాం. ఇప్పుడు ఒక మిక్సింగ్ జార్ తీసుకొని మనం ముందుగా వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. పల్లీలను ఇలా ఒక మిక్సింగ్ జార్లో వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. పల్లీ పొడిని ఇలా ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోండి. మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్స్ మొత్తాన్ని కూడా ఇలా చల్లార్చుకున్న తర్వాత మిక్సింగ్ జార్లో వేసుకొని అలాగే రుచికి సరిపడా ఒక స్పూన్ లావు ఉప్పును వేసుకొని మూత పెట్టుకొని మిక్సీ పట్టుకుందాం. మిక్సీ పట్టుకున్నాక మన మిరపకాయ పచ్చడి ఇలా ఫైన్ పేస్ట్లా కాకుండా కొద్దిగా బరకగా మిక్సీ పట్టుకోండి. మరి ఇలా బరకగా పట్టుకున్న పచ్చిమిరపకాయ పచ్చడిని ఒక బౌల్లోకి వేసుకుందాం. ఈ పచ్చిమిరపకాయ పచ్చడికి పోపు అవసరం లేదండి, ఇలాగే తినేయొచ్చు. మరి పచ్చడిని పక్కన పెట్టుకుని దోశను ప్రిపేర్ చేసుకుందాం. ఐదు నిమిషాల ముందు కలిపి పెట్టుకున్న దోశ బ్యాటర్ను తీసుకోండి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత మనకు దోశ బ్యాటర్ ఇలా రెడీ అయింది. మరి ఈ దోశ బ్యాటర్ను దోశలను వేసుకుందాం. మరి దోశలను వేసుకోవడానికి ముందుగా స్టవ్ వెలిగించి పెన్నాన్ని పెట్టుకొని పెన్నం బాగా వేడి అయ్యాక దోశ బ్యాటర్ను వేసుకొని ఇలా రౌండ్గా స్ప్రెడ్ చేసుకోండి. దోశలను ఇలా పెన్నంపై రౌండ్గా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి.
ఇలా ఒక స్పూన్ ఆయిల్ను వేసుకొని దోశ మొత్తానికి స్ప్రెడ్ చేసుకోండి. దోశ ఒక సైడ్ బాగా వేగిన తర్వాత దోశను ఇలా గరిట తీసుకొని రెండవ వైపుకు తిప్పుకోవాలి. చూడండి దోశ ఎలా ఎర్రగా కాలిందో. మరి ఈ దోశను ఇవతల వైపు కాలిన తర్వాత కూడా రెండవ వైపుకు తిప్పుకొని పక్కకు తీసుకోవాలి. మరి ఇంకొక దోశను వేసుకుందామా? పెన్నంపై ఇలా వాటర్ రాసుకుని పెన్నం బాగా వేడి అయ్యాక దోశ బ్యాటర్ను ఇలా పెన్నంపై వేసుకొని బ్యాటర్ను ఇలా పెన్నంపై రౌండ్గా స్ప్రెడ్ చేసుకోండి. దోశను మనం ఇలా రౌండ్గా వేసుకున్న తర్వాత ఒక స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని దోశ మొత్తానికి కూడా ఆయిల్ను స్ప్రెడ్ చేసుకోండి. దోశ ఒకవైపు బాగా కాలిన తర్వాత రెండో వైపుకు తిప్పుకోవాలి. దోశ ఇలా రెండో వైపు కూడా బాగా కాలిన తర్వాత ఇలా రెండు వైపులా బాగా కాల్చుకొని దోశను పక్కకు తీసుకుందాం. చూడండి నేను ప్రిపేర్ చేసిన దోశ ఎలా ఉందో. దోశలు ఇలా రెడ్ కలర్లో క్రిస్పీగా రెడీ అయింది.
మరి ఇలా ప్రిపేర్ చేసుకున్న దోశలను ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుందాం. చూడండి, నేను ప్రిపేర్ చేసిన దోశలు ఎలా ఉన్నాయో, ఇలా రెడ్ కలర్గా క్రిస్పీగా వచ్చాయి. మరి ఈ దోశలకు కాంబినేషన్గా మిరపకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకొని తినేయండి. మిరపకాయ పచ్చడి దోశల కాంబినేషన్ చాలా బాగుంటుంది. మరి నేను ప్రిపేర్ చేసిన దోశలను మీరు కూడా ప్రిపేర్ చేసుకొని నచ్చితే నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.